రెగ్యులర్గా ఆకుకూరలతో చేసే పప్పు కాకుండా ఇది కొత్తిమీరతో పప్పు. దీనికి కావలసిన పదార్థాలు: ఓ పెద్ద సైజు కొత్తిమీర కట్ట బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి దీన్ని. ఓ చిన్న కప్పు కందిపప్పు, మూడు పచ్చిమిరపకాయలు, చిన్న నిమ్మకాయ అంతా చింతపండు. ముందరగా క్లీన్ చేసి ఉంచుకున్న కొత్తిమీరని చిన్నగా కట్ చేసుకోవాలి మనం. ఈ విధంగా మొత్తం అంతా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. తీసుకున్న కందిపప్పు ఉడికించుకోవాలి, బాగా కడుక్కుని ఉడికించాలి. కొత్తిమీర పప్పుకి ఇప్పుడు మనం పోపు వేసుకోవాలి. జనరల్గా వేసుకునే పోపేనండి, దీనికి ఎక్కువ ఏం అక్కర్లేదు. ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక మిరపకాయ ఇలా ముక్కలు చేసి వేస్తున్నాం. పోపు వేగింది. ఇందులో ఒక పావు స్పూన్ ఇంగువ. ఇంగు వేస్తేనే గుమగుమలాడుతూ ఉంటుంది ఇది. పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు చేసి వేస్తున్నాను. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర. కొత్తిమీర ఎన్నో పోషకాలు ఉంటాయండి. మనం ఇంట్లో ఏ ఆకుకూరలు లేనప్పుడు ఈ విధంగా కొత్తిమీరతో మనం పప్పు చేస్తే బాగా ఇష్టంగా తింటారు. చాలా పోషకాలు ఉంటాయి. పిల్లలకి పెద్దలకి అందరికీ జ్ఞాపక శక్తి అది కూడా చాలా బాగా ఉంటుంది. ఇది కొత్తిమీర తింటే ఉంటే మనం చారులో కానీ పులుసులో కానీ వేస్తూ ఉంటే కొత్తిమీర ఏరి పారేస్తారు కదా. ఈ విధంగా మనం పప్పు చేస్తే కనుక అందరూ ఇష్టంగా తింటారు. అందరికీ హెల్త్కి కూడా చాలా మంచిగా ఉంటుంది, బాగుంటుంది, రుచిగాను ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం, అన్ని రకాల ఉపయోగపడుతుంది. అది కొద్దిగా పచ్చివాసన మగ్గిపోయేదాకా కొద్దిగా మగ్గాలి. ముందరగా పప్పు ఉడికిచ్చాను, కుక్కర్లో పెట్టి ఉడికి ఉడికిచ్చేసాను. ఈ ఉడికించుకున్న కందిపప్పు కూడా మనం ఇందులో వేసుకుని మగ్గిచ్చేసేసుకుంటే సరిపోతుంది. మామూలుగా కూరల్లో ఈ కొత్తిమీర అది పైన వేస్తాం కదండి, అందుకని మీకు ఏమి ఎక్కువ ఉడకక్కర్లేదు. ఇలా ఉంటే కనుక చాలా బాగుంటుంది. ఒక ఐదు నిమిషాలు కనుక కొద్దిగా ఇలా రెండు కలిపి మిక్స్ అయ్యి ఉడికితే కనుక బాగుంటుంది, సరిపోతుంది. రుచికి సరిపడా ఉప్పు, చింతపండు నానబెట్టి ఇట్లా రసం తీసాను పలచగాను. ఈ రసం కూడా ఇందులో వేసేసుకోవాలి. కొద్దిగా పసుపు, హాఫ్ స్పూన్ కారం, అంటే పచ్చిమిరపకాయలు కూడా వేసాం కదా, చూసి వేసుకోవాలి. ఒక క్వార్టర్ స్పూన్ కరివేపాకు పొడి. కరివేపాకుని డ్రైగా ఇది వేయించి పొడి చేసి పెట్టా. మనకి కూరల్లోకి దాంట్లోకి ఇన్స్టెంట్గా ఈ కరివేపాకు పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. కొత్తిమీర పప్పు రెడీ అయింది. ఇంక మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి దీన్ని.
కొత్తిమీర పప్పు రెడీ అయింది. ఇది మన చాలా రుచిగా ఉంటుంది కూడా ఈ పప్పు. మనం వేడివేడి రైస్లోకి, రోటీలోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది, రుచిగాను. గుమగుమలాడుతూ కొత్తిమీర వాసన, ఇంగు వాసనతో చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.